నమస్తే, welcome to Today18 news. Kagaz Nagar rural మండలంలోని రసపల్లి గ్రామ పంచాయతీ పరిధిలో గల గుర్రెగూడెం గ్రామంలో విజయ సంకల్ప యాత్రలో భాగంగా గ్రామస్తులతో సమావేశమైన సిర్పూర్ శాసనసభ్యులు డాక్టర్ పాల్వాయి హరీష్ బాబు. ఈ సందర్భంగా హరీష్ బాబు మాట్లాడుతూ రిజర్వేషన్ల విషయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేస్తున్న దుష్ప్రచారం ఎవరు నమ్మవద్దని అన్నారు.
దానికి మధ్య మరియు లగాం మధ్యలో ఇంకొక బ్రిడ్జ్ నిర్మాణానికి కూడా త్వరలోనే శంకుస్థాపన చేస్తాం. 18 కోట్ల నిధులు మంజూరైనాయి. మీరందరూ మంచిగా ఆశీర్వదించుర్రి, గోడం నగేష్ గారిని గెలిపించండి. చేడువాయి పెసరకుంట మధ్యలో పెద్దవాగు మీద ఇంకొక వంతెన కట్టి ఏర్పాటు చేస్తాం. ఇంకా దగ్గర మీరు అటు గుండ్రా తిరిగి పోకుండా డైరెక్ట్గా పెసరకుంట పోతే ఇది చాలా పురాతనమైన అంటే రోడ్ ఇది. ఇట్లా దాటుడు చాలామంది చేసేది కాబట్టి తప్పకుండా ఆ ఏర్పాటు కూడా చేద్దాం. బ్రిడ్జ్ నిర్మాణానికి కూడా కేంద్ర ప్రభుత్వం మనం అడిగిన ఏ కాగితం పెడితే దాని మీద సంతకం పెట్టడానికి సిద్ధంగా ఉన్నారు మంత్రులు. నేను ఇట్లా గడ్కరీజీ దగ్గర పోతే ఒక సంతకంతో 18 కోట్లు వచ్చినాయి. నేను జాతీయ రహదారి ఆశీర్వాద్కి ఉన్నది మాకెందుకు లేదని అడిగితే 3000 కోట్లు. నేను ఒక కాగజ్నగర్లో రైల్వే ఓవర్ బ్రిడ్జ్ కావాల్సింత కూడా అంటే 54 కోట్లు. నేను సంజీవయ్య కాలనీలో శవాలు తీసుకుపోయేందుకు కాగజ్నగర్లో గుండ్రా తిరగాల్సి వస్తుంది, దానికి ఒక 5 కోట్లు అంటే దానికి 5 కోట్లు. మనం అడిగిందే తడవుగా నిధులు వస్తాయి. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం దగ్గర నిధులు ఉన్నాయి. నిధులు లేనిది ఎవరి దగ్గర? రాష్ట్ర ప్రభుత్వం దగ్గర. అందుకే రేవంత్ రెడ్డి అవాకులు చెవాకులు పేలుతాడు. 5,000 రూపాయల రైతు బంధు వేసేటందుకు ఎన్ని నెలలు పట్టింది? 5 ఎకరాల లోపు, అది కూడా 5 ఎకరాల పైన కాదు, 5 నెలలు పట్టిందా లేదా? ఇక రైతు రుణమాఫీ 2 లక్షలు వేసేటందుకు ఎన్ని నెలలు పడుతుందా లెక్కన చూడు. నెలకు 1000 రూపాయల చొప్పున వేయాలి కదా. 5,000 వేసేందుకు 5 నెలలు పట్టింది అంటే నెలకు 1000 చొప్పున అనుకుందాం. ఇక మీకు 2 లక్షల రూపాయల రుణమాఫీ చేయాలంటే 200 నెలలు పడుతుంది మరి ఆ లెక్కన. ఇక అట్లా ఉన్నది రాష్ట్ర పరిస్థితి. దివాలా తీసింది, బిచ్చగత్తె అవతారం ఎత్తింది ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం. అందుకే సీతక్క గారు మనం కాంగ్రెస్లో ఉన్నప్పుడు ఈ ప్రాంతానికి కూడా రావడం జరిగింది, వచ్చింది. కానీ ఇప్పుడు సీతక్క సుగుణక్క కలిసి ఇట్లా జోలబట్టి ఓట్లు అడుగుతాను, మాకు ఓట్లు వేయండి, 4 ఓట్లు వేయండి, ఓట్లు వేయండి. అవునా? అక్కడ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం ఉంటుంది నాంపల్లిలో, గాంధీ భవన్ అంటారు దాని పేరు. దాని వెనకనే నాంపల్లి దర్గా ఉంటుంది. అక్కడ ఇట్లనే బయట అందరు కూర్చొని ఇట్లనే ఆడుకుంటూ ఉంటారు, అల్లాకే నాంపే 2-4 రూపాయ దేదే భయ్యా అని. అట్లనే వీళ్ళు ఆడుకుంటారు ఇక్కడికి వచ్చి ఓట్లు ఇట్లా అడుక్కుంటే ఓట్లు ఎత్తరా? రేపు ఇవాళ మీకు ఓట్లు అయితే రేపు మేము జోలే పట్టుకొని మీ చుట్టూ తిరుగుడా ఏంది? మీ దగ్గర పైసలే లేవు, ఏమేస్తారు మీరు? బిచ్చగత్తెన పైసలు అడిగితే మనకు బిచ్చం వేసే పరిస్థితి ఉంటుందా? అట్లా అందుకే పెద్దన్న లాంటి తండ్రి లాంటి నరేంద్ర మోడీకి ఓటేస్తే నాలుగు పైసలన్నీ వస్తాయి. ఇప్పుడు నాకు ఓట్లు వేసారు దరగపల్లి గ్రామస్తులు ఎమ్మెల్యే ఎలక్షన్ అప్పుడు కాంగ్రెస్లో ఉండంగా వేసారు, తర్వాత సర్పంచ్కి వేసారు, ఎంపీటీసీకి వేసారు, తర్వాత మన సింగిల్ విండో డైరెక్టర్కి వేసారు, తర్వాత మళ్ళీ ఎలక్షన్ ఎమ్మెల్యే ఎలక్షన్ అప్పుడు నాకు వేసారు, మధ్యలో ఎంపీ ఎలక్షన్లో వేసారు, అన్నిటికీ వేసారు మీరు. కాబట్టి మీ సమస్యలు పరిష్కరించడానికి శక్తి వంచన లేకుండా కృషి చేస్తాం, ముందర పడతాం. మీరు ఎవరు అధైర్యపడాల్సిన అవసరం లేదు. కొన్ని సమస్యలు ఉన్నాయి. ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం 4 రోజుల పాటు ఉండే పరిస్థితి లేదు. ప్రజలతోటి పెట్టుకుంటుంది, మీతోటి, మీ ఆలోచనతోటి పెట్టుకుంటుంది, మీ మనోభావాలతోటి పెట్టుకుంటుంది. గాడిద గుడ్డు ఇచ్చిండు నరేంద్ర మోడీ అంటాడు నిన్న ఆశీర్వాదకి వచ్చి. సిమెంట్ రోడ్లు వేసేది కేంద్ర ప్రభుత్వమే, ఈ బల్బు వెలిగిందంటే కేంద్ర ప్రభుత్వమే, అవునా? ఉపాధి హామీ పనులు ఇవాళ పొద్దున మీరు పోయినంటే కేంద్ర ప్రభుత్వమే, పల్లె ప్రకృతివానికి పైసలు ఇచ్చింది కేంద్ర ప్రభుత్వమే, శ్మశాన వాటికకు పైసలు ఇచ్చింది కేంద్ర ప్రభుత్వమే, ఇవాళ ఈ రోడ్డు నక్సల్ ప్రభావిత ప్రాంతాలకు కేంద్రం ఇచ్చిన పైసలే, అవునా? ఇవాళ పూర్తిగా గ్రామాల్లో అభివృద్ధి జరుగుతుందంటే, గ్రామ పంచాయతీలకు నిధులు వస్తున్నాయంటే, సర్పంచులకు ఇంత చెక్ పవర్ ఉన్నది, వాళ్ళకి ఇంత విలువ ఉన్నది అని అంటే కేంద్ర ప్రభుత్వ నిధులు. లేకపోతే అందరు జోలే పట్టుకొని తిరుగుడే, అందరికీ నాంపల్లి దర్గా కాడ దో చార్ రూపాయి దేదేరే బాబా అని తిరుగుడే ఇక. అటువంటి పరిస్థితి తీసుకొస్తారు వీళ్ళు. కాబట్టి కళ్ళబొల్లి మాటలు చెప్పి కాలయాపన చేసే వాళ్ళకు మీరు ఓటేస్తే లాభం లేదు. నన్ను సగం దూరం ముందుకు తీసుకొచ్చారు. ఇప్పుడు మనకు పరీక్ష సమయం. ఇంకా ముందుకు పోదామా మళ్ళీ వెనుకబడిపోదామా ఆలోచన చేయండి. మనము బలహీనులమైతే ఓటు రూపకంగా కానీ మనకు ఓటు తక్కువ వస్తే రేపు ఏమవుతుంది, మనకు నిధులు రావు. ఇప్పుడు మన సంధి కాలంలో ఉన్నాం, మనం ముందుకు పోదామా వెనక పోదామా అనేది మీరు నిర్ణయం చేయండి. గోడం నగేష్ గారు 4 సార్లు ఎమ్మెల్యే. పార గుర్తు మీద పురుషోత్తమరావు గారు గెలిచినప్పుడు ఆయన మొదటిసారిగా శాసనసభకి ఎన్నికై మంత్రి అయ్యిండు ఆయన తెలుగుదేశంలో ఉన్నప్పుడు. తర్వాత 4 సార్లు ఎమ్మెల్యే, ఒకసారి ఎంపీ, ఒకసారి మంత్రి. కాబట్టి పెద్ద మనిషి ఆయన గెలిస్తే తప్పకుండా గిరిజన కోటాలో ఆయన మంత్రి అవుతాడు, మనకు లాభం జరుగుతుంది. కాబట్టి నరేంద్ర మోడీ నాయకత్వానికి కూడా మనం ఓటేయాలి. ఆయన 70 సంవత్సరాల వయసులో యువకునిలాగా పనిచేస్తాడు, రోజు 18 గంటలు కష్టపడతాడు. ఒక సాధువులాగా, సంతువులాగా, సర్వసంగ పరిత్యాగిలాగా ఒక బ్రహ్మచర్యం స్వీకరించి భారతదేశ ఉన్నతి కోసం ఎంతో కష్టపడతాడు. 500 సంవత్సరాలుగా హిందువుల మనోభావాలతో ఆటలాడుకున్న కాంగ్రెస్ పార్టీని పక్కన పెట్టి వాళ్ళ భవ్య రామ మందిర నిర్మాణం చేసిండంటే నరేంద్ర మోడీ వల్ల.